బురదా నుండి బువ్వను దీస్తే కమ్మాగుందని తిన్నరు బురదా బట్టల రైతును చూసి దూరం ఉండని అన్నారు చెమటా చుక్కల సత్తువతో పురుడు పోసుకున్నది కంటి పాపల కావలిలోనే పంట రాసి నెలకొన్నది వందనాలు రైతన్నా నీకు వందని రెక్కాడకుంటే బుక్కెడుబు లేదన్నా వందనాలు రైతన్నా నీకు వందాడకుంటే బుక్ మట్టి సోపతిగాడా జోడెడ్ల జతగాడా మండు టెండల నీడా అర్తి అప్పుల జాడా పూనా సవను కూడా యాసంగి కాడా పసిరి మొక్కలు వాడా నింగికెదురు కెదురు చూడా